నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే గత వీడియోలో మనం ఉత్తరప్రదేశ్ కోసం తే- బాలుడు చెప్పిన విన్నాము. అలాగే మన కర్ణాటకలో చెప్పినటువంటి బాలిక చెప్పినటువంటి విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు కాలజ్ఞానం ద్వారా కూడా మనకి చెప్పినటువంటి బాలుడు మహా అద్భుతమైన వీడియో అండి. చాలా బావుంటుంది. మీరే చెప్తారు. నిజంగానండి గురువుగారు మీరు చెప్పిన ప్రతి విషయం కూడా అక్షర సత్యం అంటే అని చెప్తారు. మన జీవితంలో జరిగే సంఘటనలతో పాటు అక్టోబర్ ఐదు నుంచి కూడా మన జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. మన మనం ఒక గోల్డెన్ పీరియడ్ అనేది ఏంటో చూడబోతున్నాం. ఆ విషయాలన్నీ కూడా వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా ఈ కర్కాటక రాశి కిందకు వచ్చేటటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, అలాగే మరి ముఖ్యంగా ఈ రోజు నక్షత్రాల పరంగా కూడా చూసుకుందాం. అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి కర్కాటక రాశి కిందకు వస్తుంది. మన జీవితంలోనే మనం బ్రతుకుతున్నాము అంటే మాత్రం అది మన కోసం మాత్రం ఏ మాత్రం కూడా కాదు. భగవంతుడు కర్కాటక రాశిలో మనకి జన్మ ఇచ్చాడు అంటే ఏదో నా విలాసవంతమైన జీవితం కోసం, నా ఆనందమైనటువంటి జీవితం కోసం కాదు. మన జీవితం అంతా కూడా సాక్రిఫైస్. ఒకరి కోసం మనం బ్రతుకుతున్నాము అనేది మాత్రం మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మనం ప్రతి రూపాయి కూడా మనం ఏ రోజు కూడా సంతోషంగా మనకంటూ ఖర్చు పెట్టుకోలేము కర్కాటక రాశి వాళ్ళు. మీకు అనుకున్న ప్రతి రూపాయి కూడా ఈ రోజు నేను చాలా మంచి బట్టలు కొనుక్కున్నాను, మంచి షూస్ కొనుక్కున్నాను, నాకంటూ నేను ఒక మంచి ఫోన్ కొనుక్కున్నాను. ఇలా మన జీవితంలో ఏ రోజు కూడా అనుకో, మనకి చిన్నప్పటి నుంచి కూడానంటే భగవంతుడు ఎన్నో కష్టాలు, బరువు బాధ్యతలు ఇవన్నీ ఇస్తాడండి. అవన్నీ తట్టుకొని ఆ బరువు బాధ్యతలన్నీ తీర్చుకొని ఒకానొక సమయంలో మన ప్రేమని కూడా వదులుకోవాల్సి ఉంటుంది. ఇది మన కుటుంబం కోసం. అలా కష్టాలు పడి, అలాగే ఇబ్బందులు పడి, మన కుటుంబంలోని ఎన్నో ఇబ్బందులు దాటుకొని అన్నదమ్ములు అవ్వచ్చు, సిస్టర్స్‌ని అవ్వచ్చు, తల్లిదండ్రుల్ని ఇలా కుటుంబాన్ని అంతటిని కూడా రెండు భుజాల మీద కూడా వేసుకొని ఒకానొక స్టేజ్‌కి తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా మంచి స్టడీయా లేకపోతే మంచి చదువులు చదివించి ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చి మనకంటూ ఏమి కూడా చూసుకోకుండా, మన పిల్లలకంటూ ఏమి చూసుకోకుండా, మన భార్యకంటూ ఏమి చూసుకోకుండా అందరూ బాగుండాలి, ఆ అందరిలో నలుగురిలో నేను కూడా బాగుండాలి అనేటువంటి ఒక మంచి మనసు ఏదైతే ఉందో అది కర్కాటక రాశి వారిదే. ఎందుకంటే మన కష్టాలను చూడనియా అంటే కాదు, బాధలు మనం చూడనియా అంటే కాదు, అన్నీ కూడా చూసాం. మనం ఏడవడానికి కూడా కళ్ళంట కన్నీరు కూడా రాదండి. ఎందుకంటే మనం ప్రతి క్షణం కూడా మనం ఒక యుద్ధమే చేస్తుంటాం. అంటే కంటికి కనిపించిన శత్రువుతో యుద్ధం చేయడం అంటే మాట్లాడే విషయం కాదండి.
ప్రతిసారి కూడా మన మనసును బాధ పెట్టేవాళ్ళు చుట్టూ మన చుట్టూనే ఉంటారండి శత్రువులు. మన చుట్టూనే ఉంటారండి. ఎప్పుడు దొరుకుతామా? ఎప్పుడు ఏ మాట అందామా? లేదంటే ఎప్పుడు మనల్ని మనసు గుచ్చుకునేటట్టు మాట్లాడుతూ అందామా? లేదంటే మనం ఎదుగుతున్న కొద్దీ కాలు పట్టుకొని కిందకి లాగేయడమా? శత్రువులు ఏడుపు, కుటుంబం మీద విపరీతమైనటువంటి ఏడుపు. అలాగే మనం కుటుంబానికి ఎంత మీరు చెయ్యండి, కర్కాటక రాశి వాళ్ళు నా అనుకునే కుటుంబాని కోసం మీరు ఎంతైతే చేయండి, కానీ తర్వాత మీకు మేము నా కుటుంబం మా అన్న కుటుంబం కోసం ఏం చేశావు అని మళ్ళీ ఒక క్వశ్చన్ మార్క్. అంటే నేను ఇంత కష్టపడ్డాను వీళ్ళ కోసమే కాదా? ఇంత కష్టపడుతున్నాను మీ అందరి కోసం కాదా అని మనకు మనమే క్వశ్చన్ వేసుకుంటాం. అంటే నేను ఏమీ చేయలేదా నా కుటుంబం కోసం? నా జీవితంలో యాభై అరవై సంవత్సరాలు నా ఫ్యామిలీ కోసం, అన్నదమ్ముల కోసం, సిస్టర్స్ కోసం, తల్లిదండ్రుల కోసం నాకంటూ నేను ఏమీ చేసుకోకుండా నా కుటుంబం కోసం, నేను ఒక ఉన్నత స్థితి కోసం నేను ఎంత కష్టపడితే జీవితంలో నాకు మిగిలిన గౌరవం ఏంటి? జీవితంలో నాకు దక్కిన గౌరవం ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం మొత్తం శూన్యమే కనిపిస్తుంది. అలాగని చెప్పి మనం అన్నీ వదిలేసుకుంటామా అంటే లేదు. అందరినీ కూడా, ఎందుకంటే మళ్ళీ కర్కాటక రాశిలో మీకు ముందుగానే చెప్పాను, మన కోసం మన జీవితం ఈ కర్కాటక రాశిలో భగవంతుడు ఇవ్వలేదు. మన కుటుంబాన్ని అందరినీ కూడా వృద్ధిలోకి తీసుకొని రావాలని, నా అనుకునే వారందరినీ కూడా కాపాడాలని, నా అనుకునే మిత్రుల్ని, బంధువులని అందరినీ కూడా చూసుకోవడానికి మనల్ని భగవంతుడు ఈ రాశిలోనేమో పుట్టించాడేమో. ఈ బరువు బాధ్యతలన్నీ కూడా నా భుజాన్న వేసి ఒక బండి చక్రాన్ని లాగడానికి నన్ను కర్కాటక రాశిలో జన్మించి పుట్టించాడేమో అనుకుంటా ఉంటావని. ప్రతి విషయంలో అండి వీళ్ళ జీవితంలో చూసుకుంటే సంతోషం అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఏదో ఒక రకమైన ఇబ్బందులు. ఈరోజు హ్యాపీగా ఉన్నాను అంటే ఒక టూ డేస్ ఏదో ఒక రకమైనటువంటి సఫరింగ్, మళ్ళీ ఒక టూ డేస్ హ్యాపీగా ఉన్నానంటే ఏదో ఒక మళ్ళీ త్రీ డేస్ ఏదో ఒక రకమైన సఫరింగ్. ఇలా లైఫ్ అనేది రోజులు కూడానండి మంచినీళ్ళ గడిచిపోతుంటాయండి వీళ్ళకి. ఉదయం లెగిసేమో రాత్రి అయింది, ఏం జరిగింది అంటే ఏమో నాకే అర్థం అవ్వలేదు. అలా రోజులు కూడా వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి మంచినీళ్ళ గడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంటాయి. అలాగే ఎన్ని బాధల్లోని, ఎన్ని కష్టాల్లోని, ఎన్ని సంతోషాల్లో కూడా మనకి అక్టోబరు ఐదో తారీఖు నుంచి కూడా ఒక గోల్డెన్ పీరియడ్ అనేది రాబోతుందటండి. ఇది చాలా మందికి అనుకుంటాం, నా జీవితంలో ఒక మిరాకిల్ జరగాలి, నేను ఎంత కష్టపడ్డా నాకు ఆ పరమేశ్వరుడు నాకు ఏదో ఒక రోజు ఒక మంచి జరగడానికి నాకు ప్రయత్నిస్తాడు, నేను అందుకే భగవంతుని ఎప్పుడు పూజిస్తుంటాను, ఆరాధిస్తుంటాను. మరి ఎప్పుడు మనకు ఆ మిరాకిల్ జరగబోతుందంటే అక్టోబర్ ఐదో తారీఖు నుంచి కూడా మన జీవితంలో ఈ కష్టాలన్నీ దూరం అయిపోతున్నాయి. మన కళ్ళంట పడ్డ కన్నీరుకి ఒక విలువ అనేది దక్కబోతుంది. మన జీవితంలో పడ్డ బాధలకు ఒక ఫుల్ స్టాప్ అనేది పడబోతుంది. ఈ అక్టోబర్ ఐదో తారీఖు నుంచి కూడా మన మనసు అనేది చాలా రిలీఫ్గా ఉండబోతుంది.
మరీ ముఖ్యంగా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా అంటే చాలా బావుంటుంది. వాళ్ళ చదువు బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు, దీనికి తోడుగా వ్యాపార రంగంలో కూడా మహా అద్భుతంగా ఉంటుంది. మంచి లాభాలుంటాయి. అలాగే కొత్తగా వ్యాపారం పెడదాం అనుకున్న వారికి కూడా ఒక మంచి సువర్ణ అవకాశం అనే చెప్పాలి. అలాగే మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా సరే కుటుంబం అంతా కూడా కూర్చొని ఒక మంచి నిర్ణయం తీసుకోండి. అలాగే ఎవరిని డబ్బు విషయంలో ఎవరిని నమ్మకండి సుమి. ఎందుకంటే మనల్ని మోసం చేసేవారు నవ్వుతూ మనల్ని మాట్లాడి ఒక తడిగుడ్డతోటి మనల్ని ఇబ్బందులు పెట్టేటువంటి మనుషులు కూడా మన పక్కనే ఉంటారండి. నవ్వుతూ మాట్లాడుతుంటారు. చాలా నవ్వుతూ మాట్లాడుతుంటారు. మన మాటల్లో పడిపోతాం. అసలు ఏం జరిగే లోపలే మన డబ్బుని నష్టపోతాం. మనం కొంతమంది తమ ఆహ్, ఇబ్బందులు కూడా పాపం చాలా చెప్పేసుకుంటారు. నాకు ఇలాంటి ఇబ్బందులున్నాయి, ఇలా ఇబ్బందులు పడుతున్నాను, నా ఫ్యామిలీలో ఎలాంటి ఇబ్బందులు, గొడవలు, ఇవన్నీ కూడా బయటకు అన్నీ వెళ్ళిపోతుంటాయి ఈ మాటలన్నీ కూడా. అందుకే ఈ కాలజ్ఞానంలో కూడా బాలుడు మహా అద్భుతంగా చెప్పాడు. మరీ ముఖ్యంగా స్త్రీల కోసం అండి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి పాపం కడుపులో గాని, మనసులో గాని ఏది దాయరండి. ఏది దాచుకోరు. ఎవరికో ఒకరికి ఏదో ఒకటి చెప్పేయాలి. ఇప్పుడు భార్యాభర్తల మధ్యన ఒక మంచి సంఘటన. భర్త ఏదో ఒక మంచి సారీ తీసుకొచ్చి గిఫ్ట్ ఇచ్చాడు. ఇది పక్కింటి వాళ్ళకో ఇంకోటంటే చూసారంటే నాకు మంచి మా ఆయన ఎంత మంచి సారీ కాస్ట్‌లీదో కొనిచ్చాడు. చూడండి పట్టీలు కొనిచ్చాడు, చూడండి హారం కొనిచ్చాడు, లేదంటే చెవులు కొనేసి ఇచ్చాడు. ఇలా చెప్పుకుంటాం. కానీ మన అవతల వాళ్ళ కుటుంబంలోని వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, అవతల వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు, భార్యాభర్తల మధ్యన ఎలాంటి సఖ్యత ఉందనేది మనం గ్రహించం. వాళ్ళ తాలూకు ఏడుపు చూడు, తనకి ఏటి మంచి భర్త దొరికాడు, బంగారంలాగా చూసుకుంటున్నాడు. అలాగే మగవాళ్ళకైతే మాత్రం ఆహా! ఇతనికి ఎంత మంచి భార్య దొరికింది, నాకు దొరికింది, ఎందుకు ఎప్పుడు కష్టాలు, బాధలు, రోదలు, గొడవలు. అంటే ఇలాంటి ఏడుపు ఏ కుటుంబం మీద పడతాదో ఆ కుటుంబం అతడండి ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, ఎంత సంతోషంగా ఉన్నానంటండి అట్టడుగు స్థాయికి వచ్చేస్తుందటండి. ఈ ఏడుపని మనం చాలా చిన్న విషయం అనుకుంటున్నాం. దాన్నే నరఘోష అనొచ్చు, నరదిష్టి అనొచ్చు, జలసి అనమాట. మనం ఎదుగుతున్నాము అంటే చాలు ఓర్వలేనటువంటి మనుషులు మన చుట్టూనే ఉంటారు. మన కుటుంబంలో ఉంటారు, మన బంధువుల్లో ఉంటారు, మన స్నేహితుల్లో ఉంటారు. మనం ఎప్పుడు ఇబ్బందులు పాలైపోతే వాళ్ళు ఎంత సంతోషపడిపోతారో తెలుసా అండి? మనం ఎప్పుడు చేయి చాపుతామా అని ఎదురు చూసేటువంటి మనుషులు కూడా మన చుట్టూనే ఉంటుంటారు. అందుకే ఈ నరఘోష కానీ, నరదిష్టి కానీ మన కుటుంబం మీద పడకూడదు, మన పిల్లల మీద పడకూడదు అని మనం ఎప్పుడు కూడా అనుకుంటుంటాం కదా! అలా అనుకునేటప్పుడు మీకు ఉదయాన్నే లెగిసినప్పుడు, ఉదయాన్నే ఒక్కసారి ఇంట్లో గణపతి దేవుణ్ణి ఆరాధించుకోండి.
ప్రార్థించుకోండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు పిల్లలు, మీరు ఒకసారి ఆ గణపతి దేవుని ఆరాధించుకొని కొంచెం బొట్టనేది పెట్టుకొని మీ పనుల నిమిత్తం మీరు వెళ్ళండి. మిగతాదంతా కూడా భగవంతుడి మీద వదిలేయండి. అతను మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటాడు. మీ కుటుంబానికి ఎలాంటి గండాలు రాకుండా, మీకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా మీ జీవితం అనేది చాలా అంటే చాలా అన్యోన్యంగా ఉంటుంది. మనకున్నటువంటి ఆర్థిక కష్టాలు అన్నీ కూడా దూరమైపోతాయి. కుటుంబంలో ఉన్నటువంటి అసమానతలు అన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ, పిల్లల మీద ప్రేమ, మంచి చదువు, వాళ్ళ కెరియర్, జాబు, దీనికి తోడుగా మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, అలాగే మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ రుణాలన్నీ కూడా తీర్చేసుకోవడం. ఇది కదండీ మనకు కావాల్సింది. అందుకే కదా ఈ అక్టోబర్ ఐదు నుంచి కూడా ఒక గోల్డెన్ టైం అనేది మనం ఎదురు చూస్తున్నాం. మన జీవితంలో ఒక మిరాకిల్ జరగాలి అని మనం ఎదురు చూస్తున్నాం. ఇంకా చాలా అంటే చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.